సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి నీకు లేదు, గుర్తుపెట్టుకో. చెందులూరు శ్రీనివాసులు తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు పొన్నూరు రామకృష్ణయ్య. nellore జిల్లా మండల కేంద్రమైన మనుబోలులో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో తెలుగుదేశం పార్టీ జిల్లా నాయకులు పొన్నూరు రామకృష్ణ మాట్లాడుతూ సర్వేపల్లి నియోజకవర్గ శాసనసభ్యుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డిని విమర్శించే స్థాయి కొమ్మలపూడి గ్రామానికి చెందిన చందులూరు శ్రీనివాసులకు లేదని ఆయన ఖండించారు. అన్ని ఆధారాలతో మేము ప్రజల ముందుకు మీడియా సమావేశం ఏర్పాటు చేశామని తెలిపారు. అనంతరం స్థానిక ఎస్ఐ అజయ్ కుమార్ కు తహసీల్దార్ సుబ్బయ్యకు వినతి పత్రాన్ని అందజేసి దర్యాప్తు చేసి కేసు నమోదు చేయాలని కోరారు. ఈ కార్యక్రమంలో మస్తాన్ నాయుడు, వెడిచెల్ల వెంకటరమణారెడ్డి, సాని వెంకటరమణయ్య, చెన్నూరు సుధీర్ రెడ్డి, ఉడతా విజయ్ కుమార్, చల్లగిరి ప్రసాద్, శివకుమార్ మరియు మండల నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
నాడు అక్కంపేట కిరణ్ కుమార్ రెడ్డి చంద్రమోహన్ రెడ్డి గురించి నేను నేను నెత్తి సత్యాంతుడిని. చంద్రమోహన్ రెడ్డి అయ్యి అవాకులు చవాకులు బేలాడు, నా మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడాడు, నేను నికరమైన వాడిని అని చెప్పాడు కదా. ఇళ్ల స్థలాలకు ఇచ్చిన భూములు ల్యాండ్ సీలింగ్ భూములు అయ్యి, ఆ ల్యాండ్ సీలింగ్ భూములు ఈయనకి ఎట్ట రిజిస్టర్ అయినాయో దాన్ని సమగ్ర విచారణ చేస్తే ఇప్పుడు ఎంఆర్ఓ గారికి ఇస్తున్నాం అర్జీ. దాని ముందు విచారణ చేసి ఆయన ఎంత నిక నికాలస్తున్న నాయకుడో ఆయన కొద్ది రోజుల్లోనే బయట పెడతాం. ఆయన బతికేదో బండారం బయట పెట్టే బాధ్యత మేము తీసుకున్నాం. ఇప్పుడే ఎంఆర్ఓ గారికి అర్జీ ఇచ్చి ఆయన ఆయన చరిత్ర తీస్తాం బయటికి. ఇప్పుడు ఆయనకి ఎట్టా ల్యాండ్ సీలింగ్ భూమి ఎట్టా రిజిస్టర్ అయిందో చూడాలి. అది
మిత్రులు నమస్కారం. నిన్న అక్కంపేట కిరణ్ కుమార్ రెడ్డి మా నాయకుడు వచ్చి ఆయన పేరు మీద దేవాంశ్ కంపెనీ ఇన్ఫ్రా మీద చేసిన పనులు చెప్పాడు. పనులు చెప్తే వాటిలో నాకు తెలియదు, నేను సబ్ కాంట్రాక్ట్ని, దొంగ దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టు, గుమ్మడికాయలు దొంగ అంటే భుజాలు దొరుకున్నట్టు ఆయన చెప్తున్నాడు. ఈయన సబ్ వర్క్ ఇచ్చేటప్పుడు ఈయన పేరు మీద ఎవరో తెలియదయా చెప్పు. సురేందర్ రెడ్డికి కానీ ఇంకొక ఆయన కానీ నాకు తెలియకుండా పనులు చేసుకున్నాడు అన్నాడు. ఈయన కంపెనీ పేరు మీద నా టెండర్ వేసుకున్నారు. ఈ కంపెనీ పేరు మీద వర్క్ జరిగిందా, బిల్లు ఇస్తున్నాం, ఇది మంచిదా కదా అని తెలియదా? కానీ దొంగతనం అతని అనుచరులు ప్రతి ఊళ్ళో పని చేసుకొని బిల్లులు లేక బిల్లులు చేసుకొని పనులు చేయకుండానే మళ్ళీ మా నాయకుడు విమర్శిస్తున్నాడు. మళ్ళీ ఇంకోటి ఏంటంటే ప్రజలు హిప్నోటిజం తీసుకెళ్తాడు అతను. ఇప్పుడు ఏంటంటే వాటర్ ప్లాంట్ ఉంది, నా ఎస్సీ ఆయన జగన్మోహన్ రెడ్డి చెప్పిన సామెత చెప్తుంటాడు, నా ఎస్సీలు నా బీసీలు అని. ఇప్పుడు ఆ వాటర్ ప్లాంట్ విషయం ఉంది, ఎస్సీలు బీసీలు మీద ప్రేమ ఉంటే వాళ్ళ తాగునీరు అవసరం అయితే కోర్టుకు పోవడం దేనికయ్యా? అంత ప్రేమ ఉన్న వ్యక్తి చెప్పండి. ఇది హిప్నోటిజం రెడ్డి ఆయన, కిరణ్ కుమార్ రెడ్డి కదా ఆయన హిప్నోటిజం రెడ్డి ప్రజల్ని కళ్ళలోకి తీసుకెళ్ళిపోతారన్నమాట, ఇది చేస్తున్నానని. అదేవిధంగా ఏ పనుల మీదైనా సరే మీరు అవినీతి చేయలేదు, తాగులేదు అంటున్నారు కదా, ఎక్కడ మన కాణిపాకం కూడా వెళ్ళలేదండి. మన ఆత్మసాక్షి తెలుసు, మన మనుబోలు వినాయక స్వామి ఉన్నాడు, మేము వస్తాం, మీరు రండి, ప్రమాణపూర్వకంగా మేము అవినీతి చేయలేదు, ఈ బిల్లులో మాకు సంబంధం లేదు, వాళ్ళు ఏదో చేసుకున్నారని చెప్పే దమ్ము ధైర్యం మీకుందా? మాకుంది. మా మీద గతంలో మేము మా పిల్లల పుస్తులు తాకట్టు పెట్టి నీరు చెట్టు పనులు చేసాం, చూపిస్తాం ఈ రోజు కూడా ఆ పనులే ఉన్నాయి. బండేపల్లి బ్రాంచ్ కెనాల్ మీద ఏ ఊరు ఇంత ముందు కాలంలో నీళ్లు రావాలంటే ప్రతి తూము దగ్గరికి రెండు వందల మంది రైతులు పోయి బస్తాలు వేసుకోవాలా. ఈరోజు ప్రతి దగ్గర తూము కట్టాము, ప్రతి దగ్గర బ్రాంచ్ కెనాల్కి రోడ్డు వేసాము, జీప్ ట్రాక్ చేసాము, చెట్లు కట్టాము. కానీ మేము చేయించిన పనులకి మళ్ళీ డీసిల్టింగ్ ఏ అక్కడ స్ట్రక్చర్ ప్లాన్ లేకుండా వర్క్ చేసి డబ్బులు తీసుకున్నటువంటి ఘనత మీకు, మీ నాయకుడికి మీకు చెల్లదు. ఎందుకంటే అదే బొల్లేవాలి కదా. మా నాయకుడి దగ్గర పోయామనుకోండి, నేను మాట చెప్పుదా కొడతాడు మా చంద్రమోహన్ రెడ్డి ఇలాంటి ప్రోత్సహిస్తే, ఇలాంటివి చేసినా కూడా. కానీ మీరు అలాంటివి చేయకుండా చేపించుకున్నారు. మళ్ళీ దాని మీద కూడా మళ్ళీ మా నాయకుడిని విమర్శిస్తారు మీరా? మా నాయకుడిని అనే స్థాయి మీకు ఉంది ఎవరికైనా కూడా. ఆయన నిక్కచ్చిగా ముక్కుసూటిగా మాట్లాడే వ్యక్తి ఒక తప్పు చేస్తే మాకే భయం, చిన్న పొరపాటు చేసినా కూడా. అటువంటి వ్యక్తి మీద మీలాంటి మానుకోండి. మా నాయకుడి జోలికి వచ్చి ఊరుకునే ప్రసక్తి లేదు. దీని విషయం మీద ఎంతవరకైనా పోదామని తెలియజేస్తున్నాం.
లో సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు వచ్చి ఈ గిరిజనులు ఈ విధంగా మాకు యాభై రెండు ఎకరాలు ప్రభుత్వ భూమి అది, దాన్ని ఈ విధంగా వాళ్ళు మాకు రానియకుండా ఆక్రమించి చేసుకున్నారని చెప్పి ఆయన మొరపెడితే ఆయన విషయం కనుక్కుని ఆడికి వచ్చి మాట్లాడిన దానికి చంద్రూరు సీన్ అనే పిల్లోడు నాకు సోమాసుకోడే, వాడి స్థాయి అంతా వాడంతా చంద్రమోహన్ రెడ్డి దొంగ అని మాట్లాడడం అంటే వాడికి ఎంత సభ్యత ఉందా? మాట్లాడే వాళ్ళు కూడా ఎవడు కూడా గౌరవం మర్యాద ఉండాలా? ఆయన మాట్లాడినప్పుడు ఏదైనా తప్పులుంటే సార్ నాకు ఇది న్యాయం ఉంది, మీరు విషయం తెలుసుకుని మాకు చెప్పండి, డిపార్ట్మెంట్ అనుకోని చెప్పాలి. కానీ ఆయన మాట్లాడే స్థాయి వాడికి మంచిది కాదని నేను స్వభావంగా మీకు హెచ్చరిస్తున్నా.
రోజు చందులూరు శ్రీనివాసులు, చందులూరు రఘురామయ్య ఈ భూమి మాకు రెండు వేల పద్నాలుగు నుంచి మేము సాగు చేసుకుంటున్నాము, ఇది మాకు వారసత్వంగా వచ్చిందని చెప్పడం జరిగింది. ఇది భూమి రెండు వేల పదిహేనులో ఇరవై మూడు బై రెండు సర్వే నెంబర్లో పాలెంపాటి నరసయ్య, మర్రిపల్లి అంకయ్య, ఏలూరు పిచ్చయ్య, ఎందోటి బుడ్డయ్య, ఎందోటి చంద్రయ్య, పాలెంపాటి చెంచయ్య, పాలెం వెందోటి రమణయ్య పదకొండు ఎకరాల ఎనభై నాలుగు సెంట్లు రెండు వేల పదిహేనులో రెండు వేల పదిహేనులో వీళ్ళకి ఎస్టీలకి ఇచ్చారన్నమాట ఈ భూమి ఇరవై మూడు సర్వే నెంబర్లో. రెండు వేల ఇరవై ఒకటిలో రెండు వేల పదిహేడులో కూడా ఈ భూమి నాగరాజు గారు కూడా ఇది ఎంఆర్ఓ గారు కూడా ఇదే రిపోర్ట్ ఇచ్చారు. కేవీ రమణయ్య గారు కూడా రెండు వేల పదిహేనులో ఇదే రిపోర్ట్ ఇచ్చారు. రెండు వేల పదిహేనవ సంవత్సరం నుండి రెండు వేల ఇరవై మూడు వరకు సేమ్ రిపోర్ట్ ఎంఆర్ఓ ఆఫీసులో ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద నాకు ఇచ్చినారు. నేను ఇన్ఫర్మేషన్ యాక్ట్ అప్లై చేశాను. రెండు వేల పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి కూడా ఈ భూమిలో చందులూరు కల్పన పేరు అసలు లేదు. ఇక్కడ వన్ బి అడంగల్లో చందులూరు కల్పన పేరు ఎట్లొచ్చిందో నాకు తెలియదు వన్ బి అడంగల్లో. ఇకపోతే రెండు వేల పదిహేనవ సంవత్సరంలో ప్రైవేట్ వ్యక్తుల ద్వారా ఈ డిజిటల్ కీ సంపాదించి ఎంఆర్ఓ ఆఫీసులో రికార్డులు తారుమారు చేసిన వ్యక్తి కొందరు ప్రైవేటు వ్యక్తులు, చందులూరు శ్రీనివాసులు అప్పట్లో కొందరు ప్రైవేటు వ్యక్తులు తారుమారు చేసి అది క్రిమినల్ క్రిమినల్ కేసు పెట్టి అభియోగం ఉంది. వారిపై విచారణ చేస్తే ఈ ఈ పూర్తి భాగవతం అంతా బయటపడుతుంది. మనుబోలు మండలంలో రికార్డు ఎక్కడ ట్యాంపరింగ్ జరిగిందో చందులూరు శ్రీనివాసులకు బాగా తెలుసు. ఎందుకంటే ఈ రిపా ఈ రికార్డు అంతా గందరగోళం చేయడం, బ్యాంకుల్లో లోన్లు తేవడం, బ్యాంకులను కొల్లగొట్టడం, జనాల్ని ఇబ్బంది పెట్టడం ఆయనకు బాగా తెలుసు. ఈయన మీద క్రిమినల్ సివిల్ కేసులు కనిపెడితే మొత్తం కూడా బయటపడుతుంది. ఈ రెండు వేల రెండు వేల పదిహేనులో దళితులు ఉన్నారు. ఏందో పాలింపాటి చెంచయ్య, ఇదిగో ఇక్కడ వాళ్ళ మనవడు ఎస్టీలు, ఇక్కడ తాత ఆ మర్రిపల్లి అంకయ్య ఉన్నాడు, ఆయన చనిపోయాడు.
పాలెం పాలెంపాటి సంచ మా తాత.
ఇప్పుడు అప్పట్లో ఇచ్చిన వారసులు లేరు. అయినా కూడా వాళ్ళ రెండో తరం మూడో తరం వారసులు దీన్ని సాగు చేసుకోకపోవడం వల్ల పీఓబీలో పెట్టారు ఈ ల్యాండ్ని. పీఓలో పెట్టినా మళ్ళీ కొద్ది కాలం తర్వాత మళ్ళీ వీళ్ళు సాగు చేసుకుంటున్నారు. వీళ్ళని అడిగితే తెలుస్తుంది. ఇదిగో ఇక్కడ ఉన్నారు ఈ వారసులు. పాలింపాటి చెంచయ్య పేరుతో ఉన్నదాన్ని చందులూరి కల్పన పేరుతో రెండు ఎకరాలు దొంగ పట్ట తీసుకొని నేను ఈయన సాగు చేసుకుని ఇది నాది అని చెప్తున్నాడు. ఇంకొకటి ఆరు వందల డెబ్బై రెండులో డీ రిజిస్టర్లో ఎక్కడా ఈయన పేరు లేదు. రెండు ఎకరాల పద్నాలుగు సెంట్లు డీ రిజిస్టర్లో ఎక్కడా పేరు లేదు. ఏఆర్సీ లిస్టులో మాత్రం ఈయన పేరు వచ్చింది. ఎట్లా వచ్చిందో అది కూడా మాకు తెలియదు. నేను అడిగాను తహసీల్దార్ గారిని, డీ రిజిస్టర్లో పేరు లేదు, ఇక్కడ నాకు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ యాక్ట్లో పేరు లేదు, మరి ఈయన పేర్లు ఎలా వచ్చాయంటే ఆయన ఎట్లా ఎక్కించుకున్నాడో మాకు తెలియదండి అన్నారు. దీనిపై విచారణ చేస్తే అన్నీ కూడా బయటపడతాయి.
మా యొక్క వందనాలు. మేము నేను కందల పెంచలే ఎక్స్ ఎంపీటీసీని. మొన్న మొన్న కూడా నేను ప్రెస్ మీట్లో మాడే మాట్లాడాను. నిన్న మన సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి గారు ఇరవై మూడు బై రెండు కాడికి వచ్చి ఆ యొక్క పొలంలో దిగి ఈ యొక్క పొలము ఇంచుమించు ఇరవై ఎకరాల అరవై సెంట్ల పొలము కోటి రూపాయలు, ఒక ఎకరా కోటి రూపాయలు, అది ఇరవై ఎకరాలు నలభై కోట్లు చేస్తుందని నిన్న మా మొన్న మాట్లాడాడు ప్రెస్ మీట్లో. ఆ ప్రెస్ మీట్ గురించి మళ్ళా వైఎస్ఆర్ పార్టీ నాయకుడు చందులూరు శ్రీనివాసులు అతను నా యొక్క పొలంలోకి వచ్చి ఎమ్మెల్యే గారు మాట్లాడటం ఏంది, ఆయన యొక్క పొలం అంటే ఆయన ఏమైనా వాళ్ళ తాత వాళ్ళ ముత్తాతల కాడి నుంచి ఏమైనా పొలం వచ్చిందా, ఏమైనా అగ్రిమెంట్ రాసిచ్చారా, ఎవరైనా అమ్మినట్టు కానీ వాళ్ళ నాయన ఏమైనా కొనుక్కున్నాడా ఎవరికాడైనా? లేదు. అది గవర్నమెంట్ పొలము. పిఓపి లాంటి పొలాన్ని వెబ్సైట్లో చేర్చుకొని ఒక ఈ చేర్చుకొని కంప్యూటర్లో వెబ్లాండ్లో చేర్చుకొని కంప్యూటర్లో ఎంత డబ్బులు ఇచ్చాడో ఏమో కానీ ఒక వన్ బి కానీ అడంగల్ కానీ అతని పేరు మీద ఎట్లాగొచ్చింది?
వెబ్ల్యాండ్లో ఎక్కించుకొని.
ఏమైనా పేదవాళ్ళు ఎంతమంది ఉన్నారు కొమ్మలపళ్ళు, చందులూరు సీన యొక్క కుటుంబమైన పేదవాళ్ళ వాళ్ళకి ఎంఆర్ఓ కానీ విఆర్ఓ కానీ వీళ్ళందరూ అతనికే ఇచ్చారా పొలమా, ఇంకెవరికి ఇవ్వలేదా? ఎంతసేపటికి గవర్నమెంట్ పొలంలో ఆక్రమించుకొని అది మా పొలము, మీరు ఎవరు వచ్చేదానికి? ఎంఆర్ఓ ఎమ్మెల్యే దొంగ అంటాడు. ఒక ఎమ్మెల్యేని మాట్లాడేటప్పుడు దొంగ ఆ విధంగా మాట్లాడకూడదు. మీరు గవర్నమెంట్ పొలాన్ని ఆక్రమించుకొని ఇంచుమించు చందులూరు రఘురామయ్య అతను నూట యాభై ఎకరాలు ఊర్లోకి రండి ఎమ్మెల్యే గారు, ఇక్కడ కాదు చూసేది మై బైపాస్న, మీరు ఊర్లోకి వచ్చి చూస్తే ఉంటుంది అంటాడు. కట్టలు ఆక్రమించుకో అంటారు. ఇప్పుడు ముద్దుముడి ఓటుకుంట కలుసు ఉంది, ఇట్లా ఇంచుమించు డెబ్బై లింకులు కలుసు వెడల్పుని ఇవాళ ఇరవై లింకులు కూడా లేదు. దానివల్ల కొన్ని ఇరవై మూడు ముప్పై ఎకరాలు మట్టి కొట్టేస్తుంది ప్రతి సంవత్సరం. ఒక్కొక్కరు పాపం రైతులు ఆ మట్టిని తొలగించుకునే సరిపోతుంది ప్రతి సంవత్సరం. నువ్వు ఈ విధంగా ప్రతి ఇక్కడ గవర్నమెంట్ పొలం ఎక్కడుందో అక్కడ నువ్వు ఆక్రమించుకుంటా పోతా ఉంటే గొమ్మ కొమ్మలపూడి ప్రజలందరూ గమ్మున చూస్తూ ఉంటారా? ఆ కొమ్మలపూడి ప్రజలందరికీ ఇవాళ కోపాత్ములయ్యి మొన్న యొక్క మన ఎన్ ఇరవై మూడు బై రెండు పొలాన్ని దున్నేయడం జరిగింది. ఆ షెడ్యూల్ పగలగొట్టడం జరిగింది. అందువలన ప్రతి ఒక్కరూ మన ఎంఆర్ఓలు కానీ, ఆర్డీఓ కానీ, కలెక్టర్ గారికి కానీ, మన మీడియా మిత్రుల సహాయంతో ప్రతి ఒక్కరూ ఈ యొక్క పొలాన్ని మళ్ళా ఎవరెవరు పొలాలు వాళ్ళకి ఇప్పించాల్సిందిగా కోరుచున్నాము. అట్లాగే మన జిల్లా ఎస్పీ గారికి మేము ఇరవై తొమ్మిది ప్రెస్ మీట్లు పెట్టాం, ముగ్గురు మాట్లాడాం. ఆదినారాయణ రెడ్డి గారు ప్లస్ కందల పెంచిన ఎంపీటీసీ ఉమామహేశ్వర రెడ్డి మాట్లాడితే మొన్న మన ఎమ్మెల్యే గారు పొట్టేలు కాలువ పనులు చేయకుండానే పనులు చేశారని చెప్పి డబ్బు తినేసి ఉంటే దాని గురించి మన ఎమ్మెల్యే గారు వచ్చుంటే ఆ యాల కొమ్మ కొంతమంది కొమ్మలపూడి వాళ్ళు రోడ్డు అమ్మిడికి bypass petrol bunk Kommalapudi petrol bunk అక్కడ నిలబడి ఉంటే కత్తులు కటారులు కర్రలు ఎత్తుకొని ఉమామహేశ్వర రెడ్డిని తరుముకున్నారు. అప్పుడు ఈరంపల్లి పక్కనే ఉన్నాడు మన ఎస్ఐ గారు. అప్పుడు చెప్పాడు ఎస్ఐ గారికి వాళ్ళ మీద కేసు కట్టి అరెస్ట్ వారెంట్ ఇమ్మని. అయినా కానీ సాయంత్రం ఏడు గంటల దాకా కూడా కరెంట్ అరెస్ట్ వారెంట్ లేదు, కేసు కట్టల. మళ్ళీ ఏడు గంటల కాడికి ఎమ్మెల్యే గారు కాడికి పోయాం, అక్కడే చెప్పారు ఏ మాత్రం అతనికి నిమ్మకు నీరెక్కినట్టుగా ఉన్నాడు మన ఎస్ఐ గారు. మళ్ళా నిన్న మళ్ళీ సిఐకి మాట్లాడాం, డిఎస్పీ కాడికి పోయాం. అదేమంటే మీ రిపోర్ట్ బాగలేదు, మీ రిపోర్ట్ మార్చి రాయండి అంటాడు. నా మీద ఎస్టీఎస్సీ కేసు ఫిబ్రవరి పదహారులో నేను టీడీపీలో చేరితే మార్చి పదహారు మళ్ళా నన్ను గోవర్ధన్ రెడ్డి గారు నైట్ పదిన్నరకి ఎస్సీ క్యాండిడేట్ పంపించి నా మీదకి ఎస్సీ ఎస్సీ ఎస్టీ కేసు పెట్టించాడు. ఆయాల నా మీద ఏడు సెక్షన్ల మీద కేసులు పెట్టారు. ఆయాల అవ్వలేదా సెక్షన్లు? ఇవాళ ఎట్లా అవపడుతున్నాయి సెక్షన్లు? రిపోర్ట్ మార్చి రాయమంటాడు ఎస్ఐ గారు. డిఎస్పీ వచ్చాడు, మారిపోయాడు. డిఎస్పీ ఒక ముద్దాయిల్ని విచారించి వెళ్ళిపోతాడు. ముప్పై నలభై మంది ఆడవాళ్ళు ఉంటారు, వాళ్ళందరినీ విచారించకుండా నా మీద ఎస్టీ ఎస్సీ కేసు కట్టాడు. ఇంచుమించు యాభై ఆరు రోజులు బయట తిప్పాడు నన్ను. ఇన్ని యొక్క అరాచకాలు జరుగుతుంటే ఇవాళ కూడా మా టీడీపీ ప్రభుత్వం వస్తే కూడా ఇంకా మేము భయపడి కర్రలు కత్తులు కటారులు ఎత్తుకొని తరుముకుంటుంటే మేము పారిపోవాల్సి వస్తుంది. ఎస్పీ గారు, జిల్లా ఎస్పీ గారికి ఈ యొక్క వీళ్ళు మనం చిన్నప్పుడు కథ చెప్తున్నది, రాజుగారికి ఏడుగురు కొడుకులు పుట్టారు, ఏడు చేపలు తెచ్చారు, ఏడుగురు చేపలు ఎండలేదు అన్నట్టుగా వాళ్ళ కుటుంబ సభ్యుల్లో ఏడు మంది పుట్టున్నారు అన్నదమ్ములు, ఏడు మందికి ఏడుగురు పిల్లకాయలు ఉన్నారు. ఈ పద్నాలుగు మంది ఒక్క ఒక్క ఫోన్ కాల్ కొడితే కర్రలు కత్తులు కట్టాలు ఎత్తుకొని తరుముకుంటున్నారు. రేపు మా కుటుంబ సభ్యులకి ఎటువంటి హాని జరిగినా ఎస్పీ గారు మీకే వినయించుకుంటున్నాము. ఈ యొక్క కుటుంబ సభ్యుల వల్ల మాకు అన్యాయం జరుగుతుంది, మమ్మల్ని చంపాలని చూస్తున్నారు, మీరే మాకు దిక్కు అని ఎస్పీ గారు గారు కూడా మేము విన్నవించుకుంటున్నాము. మండల మన ఎంఆర్ఓ గారికి, రెవెన్యూ గారికి, మన కలెక్టర్ గారికి ఈ యొక్క భూములని పరిశీలించి ఈ భూములు గవర్నమెంట్ కాదా అతనే అని చెప్పి మీరు దర్యాప్తు చేసి మా కొమ్మలపూడి ప్రజలందరికీ న్యాయం చేయవలసిందిగా కోరుచున్నాను.
అదేవిధంగా ఎలక్ట్రానిక్ మీడియా సోదరులకి, అదేవిధంగా ప్రజలకు విజ్ఞప్తి. నిన్న కొమ్మలపూడి వాస్తవ్యుడు చందులూరు శ్రీనివాసులు మా నాయకుడు సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి దొంగ చంద్రమోహన్ రెడ్డి అని చెప్పని సోమిరెడ్డి అని మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. ఎవరు దొంగో ఏందో మీకు పూర్తి వివరాలు తెలుపుకునే దానిగా మేము అందరం మీడియా సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. పోతే జనరల్గా కొమ్మలపూడిలో ఇరవై మూడు డాట్ రెండు సర్వే నెంబర్లో పదకొండు ఎకరాల ముప్పై నాలుగు సెంట్లు ఎనభై నాలుగు సెంట్లు భూమి ఉంది, గవర్నమెంట్ భూమి. దాన్ని మామూలుగా రెండు పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో దళితులకి అదే ఆ నెంబర్తో కలిపి కొంత భూమి దళితులకి పంతొమ్మిది వందల డెబ్బై ఏడులో పట్టాటి పట్టాలు ఇవ్వడం జరిగింది. తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఏడు తర్వాత ఆ భూమి సాగులో లేనందున రెండు వేల పదకొండులో ఆ పట్టాలు రద్దు చేసి పిఓపి పిఓపిలో పెట్టడం జరిగింది. తర్వాత దాన్ని ఇన్ఫర్మేషన్ యాక్ట్ కింద మేము రెండు వే రెండు వేల పదిహేనులో మళ్ళా దాన్ని పట్టాలుగా దళితులకి మళ్ళా పట్టాలు ఇవ్వడం జరిగింది. రెండు వేల పదిహేనులో పదిహేను నుంచి రెండు వేల ఇరవై ఒకటి వరకు ఆ దళితులే పట్టాదారులుగా కొనసాగి ఉన్నారు. నిన్న ఆయన రెండు వేల పద్నాలుగు నుండి వాళ్ళ పేరుతో పట్టాలున్నట్టు, అంటే Chanduluru Kalpana wife of Srinivasulu, Chanduluru Bharathi wife of Balakrishnaiah పేరుతో పట్టాలున్నట్లు పత్రికాముఖంగా చెప్పడం జరిగింది. ఈ ఎట్టా ఇన్ఫర్మేషన్ యాక్ట్లో మాకు క్లియర్గా ఉంది, రెండు వేల ఇరవై ఒకటి వరకు దళితుల పేర్లు ఉన్నాయి. దీన్ని ఎవరు మార్చారు, దీన్ని ఏమి జరిగింది, దీన్ని కుట్రలో ఎవరు చేశారు, దీంట్లో పాత్రదారులు ఎవరు, వీళ్ళందరి మీద క్రిమినల్ యాక్షన్ తీసుకొని సివిల్ క్రిమినల్ యాక్షన్ తీసుకోవాలని తహసీల్దార్కి ఇప్పుడు మేము మెమరాండం ఇవ్వబోతా ఉన్నాము. అది మీకు చెప్తా ఉన్నాము. ఆ దళితులు దాన్ని ఇబ్బంది పడ్డ దళితులు కూడా మీ దృష్టికి తెస్తారు. తర్వాత రెండోది, ఆయన అక్కంపేట ఆయన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి గారు బలినీతులు చెప్పారు. ఆయనకి ముసునూరు నారపరెడ్డి పేరుతో మూడు ఎకరాల ఇరవై నాలుగు సెంట్లు, అంబటి రామానాయుడు పేరుతో యాభై సెంట్లు, మొత్తం మూడు ఎకరాల డెబ్బై నాలుగు సెంట్లు ల్యాండ్ సీలింగ్ కింద దళితులకి ఐదు మందికి పట్టాలు ఇవ్వడం జరిగింది లోగడ. ఆ పట్టాలు భూమిని జనరల్గా తర్వాత దాన్ని రద్దు చేశారు. రద్దు చేసి ఏంటంటే రికార్డు పరంగా గోల్మాల్ చేసి ముసునూరు ముసునూరు రామకృష్ణారెడ్డి అనే ఆయన ఐదు రూపాయల స్టాంప్ మీద ఒక బోగస్ డాక్యుమెంట్ ఏర్పాటు చేసి అది పోచారం చంద్రశేఖర్ రెడ్డికి అగ్రిమెంట్ ఇచ్చినట్టు, ఆ అగ్రిమెంట్ని ఈయన నారపరెడ్డి కిరణ్ కుమార్ రెడ్డి కొన్నట్టు దొంగ రిజిస్ట్రేషన్ చేసుకొని ఆయన ఐదు లక్షల లెక్కను కొని ఒక కొద్ది రోజుల్లోనే ఇరవై ఐదు లక్షల లెక్కన గవర్నమెంట్ సొమ్ము స్వాహా చేయడం జరిగింది. దీని కింద ఏ పెద్ద పెద్ద నాయకులు ఉన్నారో దీన్ని కూడా తహసీల్దారుకు బహిరంగ విచారణ జరిపి దీని మీద గట్టిగా చర్యలు తీసుకోవాలని చెప్పని మెమరాండం ఇవ్వబోతున్నాం.